గోళ్ళు మీటుచునుండే కొన్నాళ్ళు గొల్ల వీళ్ళ పాలారగించె వీడు కొన్నాళ్ళు గోళ్ళు మీటుచునుండే కొన్నాళ్ళు గొల్ల వీళ్ళ పాలారగించె వీడు కొన్నాళ్ళు గోళ్ళు మీటుచునుండే కొన్నాళ్ళు కోడెకాడై తిరిగే కొన్నాళ్ళు తా కొండల నావులగాచే కొన్నాళ్ళు కోడెకాడై తిరిగే కొన్నాళ్ళు తా కోడెల నావులగాచే కొన్నాళ్ళు కోడెల వల్లె తాడై గొల్లెతల తాగూడిపై కొననుండే కోరి కొన్నాళ్ళు కోడెల వల్లె తాడై గొల్లెతల తాగూడిపై కొననుండే కోరి కొన్నాళ్ళు గోళ్ళు మీటుచునుండే కొన్నాళ్ళు గొల్ల వీళ్ళ పాలారగించె వీడు కొన్నాళ్ళు గోళ్ళు మీటుచునుండే కొన్నాళ్ళు గుజ్జు రూపము ధరించె కొన్నాళ్ళు ఆ గుజ్జన గూళారగించె కొన్నాళ్ళు గుజ్జు రూపము ధరించె కొన్నాళ్ళు ఆ గుజ్జన గూళారగించె కొన్నాళ్ళు గుజ్జు బాలకి తగిలే కొన్నాళ్ళు తా బొజ్జని లోకము నుంచే పొందుగ కొన్నాళ్ళు గుజ్జు బాలకి తగిలే కొన్నాళ్ళు తా బొజ్జని లోకము నుంచే పొందుగ కొన్నాళ్ళు గోళ్ళు మీటుచునుండే కొన్నాళ్ళు గొల్ల వీళ్ళ పాలారగించె వీడు కొన్నాళ్ళు గోళ్ళు మీటుచునుండే కొన్నాళ్ళు కొండ గొడుగుగా బట్టే కొన్నాళ్ళు తా కొండ ముచ్చుల నేలే కొన్నాళ్ళు కొండ గొడుగుగా బట్టే కొన్నాళ్ళు తా కొండ ముచ్చుల నేలే కొన్నాళ్ళు కొండల కోనేటి వాడై కోరికల తా కొండుక చేతలు దొరకొనియే కొన్నాళ్ళు కొండల కోనేటి వాడై కోరికల తా కొండుక చేతలు దొరకొనియే కొన్నాళ్ళు గోళ్ళు మీటుచునుండే కొన్నాళ్ళు గొల్ల వీళ్ళ పాలారగించె వీడు కొన్నాళ్ళు గోలు మీటుచునుండే కొన్నాళ్ళు గొల్ల వీళ్ళ పాలారగించె వీడు కొన్నాళ్ళు గోళ్ళు మీటుచునుండే కొన్నాళ్ళు గోళ్ళు మీటుచునుండే కొన్నాళ్ళు గోళ్ళు మీటుచునుండే కొన్నాళ్ళు.